హాయ్ హలో నమస్తే, welcome back to my channel friends. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ రోజు వీడియోలో అయితే నాతోనే ఒక ఆమె ప్రెగ్నెంట్ ఉందని చెప్పాను కదా, ఆమె డెలివరీ కోసం అయితే ఊరెళ్ళింది. సో డెలివరీ కోసం ఊరెళ్ళినాక హాస్పిటల్కి వెళ్ళాక అసలు ఏమైంది, డాక్టర్స్ ఏమన్నారు అన్నది ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సో తను నేనైతే ఒక 10 డేస్ డిఫరెన్స్లో ప్రెగ్నెంట్ అయితే అయ్యాము. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసి వెళ్ళి టీకాలు అవి వేయించుకునే వాళ్ళం. సో తన హాస్పిటల్కి వెళ్ళి టీకా స్కానింగ్ చేయించుకున్నప్పుడు కొంచెం హార్ట్ దగ్గర ఉన్న బేబీకి కొంచెం ఏదో హోల్లా ఉంది అని చెప్పారు. సో తర్వాత మళ్ళీ మీరు స్కాన్ చేయించుకోవాలని చెప్పారంట. తర్వాత చేయించుకున్నాక కూడా అలాగే ఉంది. సో ఇది పెద్ద ప్రాబ్లం కాదు, తగ్గిపోతుంది, ఏమీ ఉండదు అని చెప్పారు. సో తర్వాత తనైతే ఇంకా 7 మంత్ వచ్చిన వరకు జర్నీ చేయొద్దని చెప్పారు. ఎందుకంటే తనకి ప్రజెంట్ కిందకు ఉంది అన్నమాట. సో బేబీ తిరుగుతూ ఉంటుంది కదా, సో ఏ టైంలో అయినా పైకి వెళ్తుంది, బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పారు. తను అలాగే బెడ్ రెస్ట్ తీసుకున్నది. ఇంకా 7 మంత్ వచ్చినాక అడిగితే జర్నీ చేయొచ్చని, ఇప్పుడు చేయొచ్చు అనగా తనైతే ఊరు వెళ్ళిపోయింది. ఊరు వెళ్ళినాక ఇంకా ఇంటికాడ హాస్పిటల్లో అయితే చెకప్ చేయించుకోవడానికి మంత్లీ వెళ్ళింది. ఇంకా తనకైతే 8 మంత్ వచ్చినాక మళ్ళీ వెళ్ళి గ్రోత్ స్కానింగ్ అవి చేయించుకున్నప్పుడు చెప్పారంట, ప్లజెంట్ అన్నది ఇంకా కిందకే ఉంది, పైకి వెళ్ళలేదు, బీచ్ పొజిషన్లో ఉంది. సో నీకు ఫస్ట్ నార్మల్ అయ్యింది కదా, ఇప్పుడు నార్మల్ అవ్వదు, ఎందుకంటే ప్లజెంటా కిందకు ఉంది, బేబీ కూడా ఎదురుకాలతో ఉంది కదా. సో ఇంకా బేబీ ఇంకా పైకి వెళ్ళే ఛాన్స్ లేదు, అలాగే బేబీ కూడా ఇంకా తిరిగే ఛాన్స్ లేదు, సిజరింగ్ చేసేవేళని చెప్పారంట. తను ఫస్ట్ నార్మల్ డెలివరీ వచ్చి అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో వేసుకుంది. సో అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్పారంట, సో ఇట్లా ఉండడం వల్ల నువ్వు ఒక 15 డేస్ ముందే జాయిన్ అవ్వాలి నీకు ఇచ్చిన డెలివరీ డేట్ కన్నా అని చెప్పారంట. తన డెలివరీ డేట్ వచ్చేసి జూన్ 1కి ఇచ్చారు. 15 డేస్ ముందు జాయిన్ అవ్వమన్నారంట. తర్వాత ఆపరేషన్ చేసినా కూడా ఒక 15 డేస్ ఉండాలి, మొత్తం 1 మంత్ ఉండాలి అని చెప్పారంట. ఎందుకు అట్లా అంటే ప్రజెంట్ కిందకుంది కదా, బేబీ అయితే కూడా ఎదురుకాలతో ఉంది, ఏ టైంలో అయినా బ్లీడింగ్ అన్నది అవ్వచ్చు. సో అందుకని నువ్వు ఫస్ట్ జాగ్రత్తగానే ఫస్ట్ వచ్చి అడ్మిట్ అవ్వు, ఎనీ టైం చెక్ చేస్తూ ఉంటాం కదా, డాక్టర్స్ ఉంటాం కదా అని చెప్పారంట. ఇంకా వాళ్ళైతే ఇంటికి వచ్చి ఏం చేయాలి, 1 మంత్ హాస్పిటల్ అంటే చాలా ఇబ్బందే కదా, ఇంకేం చేయాలని చెప్పి అయితే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఇంకా ప్రైవేట్ హాస్పిటల్ అడిగితే అక్కడ కూడా సేమ్ సిజరీనే చేస్తామమ్మా, నార్మల్ అయితే ఇప్పుడు అవ్వదు ఇక నీకు అని చెప్పారంట. ఇంకా సిజరీన్కి అయితే 70,000 అడిగారంట. ఇంకా 70,000కి ఇక మనకి బేబీ ముఖ్యం కదా. సో సర్లేని వీళ్ళ ఒప్పుకుని అయితే వచ్చేసినారు. సో May 22 కలా జాయిన్ అవ్వమన్నారంట తనని. ఇంకా గ్రోత్ స్కాన్లోకి వచ్చి అయితే బేబీ 2.5 kgs ఉందంట. ఇంకా తనకి వచ్చి బ్లడ్ బాగా డౌన్ అయిపోయిందంట, 8 గ్రామ్స్ ఉందంట. ఫస్ట్ ఇక్కడ ఉన్నప్పుడు మేమిద్దరం టెస్టులు చేయించుకున్నప్పుడు తనకైతే 14 గ్రామ్స్ ఉంది. సో ఇప్పుడైతే 8 గ్రామ్స్కి వచ్చేసింది. సో దానికోసం కూడా భయపెడుతుంది, నాకు ఏమైనా బ్లడ్ ఎక్కిస్తారా ఏమిటి అని. మరి 8 గ్రామ్స్ అయితే తప్పనిసరిగా బ్లడ్ అనేది ఎక్కిస్తారు. ఎందుకంటే నాకు ఫస్ట్ సిజరిన్లో కూడా 8 or 9 grams ఉంది. సో అప్పుడు నాకు 2 ప్యాకెట్స్ బ్లడ్ ఎక్కించాను అనమాట. సో తనకి ఇప్పుడు సిజరిన్ కదా, ఫస్ట్ అయితే నార్మల్ కాబట్టి నార్మల్లో ఎక్కువ బ్లడ్ అనేది లాస్ అవ్వరు అంటారు కదా, సిజరిన్కి ఎక్కువ లాస్ అవుతారు అంటారు కాబట్టి నాకు ఎక్కించారు. సో తనకైతే ఇప్పుడు బ్లడ్ ఎక్కిస్తారేమని కూడా నేను అనుకుంటున్నాను. ఈ విధంగా ఫస్ట్ నార్మల్ అయింది, తర్వాత వచ్చేటప్పటికి సిజరిన్ అనేది చేస్తున్నారు అనమాట. సో మనం ఫస్ట్ నార్మల్ అయింది కదా, సెకండ్ కూడా నార్మల్ అవుతుంది అని చాలామంది అనుకుంటాం. సో ఆ టయానికి ఆ బేబీ పొజిషన్ బట్టి, అలాగే మదర్ పొజిషన్ బట్టి, వాళ్ళ సిచ్యువేషన్ బట్టి అక్కడ సిజరీనా నార్మల్ అనేది డాక్టర్స్ డిసైడ్ చేస్తారు. మనం అనుకున్నవన్నీ జరిగితే లైఫ్ ఎలా అవుతుంది. సో తనకి ఫస్ట్ అందరికీ సిజరిన్ అయింది, తనకి ఫస్ట్ అయితే నార్మల్ అయ్యింది, మాకు అందరికన్నా చిన్నది. కానీ ఇప్పుడు వచ్చి అయితే తనకి కూడా సిజరిన్ చేసేస్తాను అన్నారన్నమాట. సో నిన్నైతే ఇంకా కాల్ చేసి ఈ విధంగా చెప్పింది, ఇలాగ అయ్యింది అని చెప్పి. సో ఇక ఓకే, నీ బేబీ నువ్వు మంచిగా ఉంటే పర్వాలేదు, ఇంకా సిజరైన్ అయినా పర్వాలేదు చేయించేసుకోమని అయితే నేను కూడా చెప్పాను. ఇంకా తనైతే May 22కి హాస్పిటల్లో అడ్మిట్ అవుతుంది సిజరిన్ కోసం. సో నాతో మాట్లాడినప్పుడు ఒకటే చెప్పింది, నువ్వు కూడా త్వరగా వచ్చే వదిన 1 మంత్ ముందు, ఎందుకంటే మనం అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి కదా. హాస్పిటల్కి వెళ్ళాక వాళ్ళు చెప్తారు ఎలా ఉంది ఏంటి బేబీ, అలాగే నీకు బ్లడ్ సరిపడుతుందా లేదా ఏంటి అనేది చెప్తారు కదా. సో త్వరగా వచ్చేయి అయితే ఊరు అనేది చెప్పింది. సో ఇంకా నేనైతే నెక్స్ట్ మంత్ వెళ్దాము అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు తన బేబీ తను మంచిగా ఉండాలని బ్లెస్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Please subscribe my channel. Thanks for watching friends.